మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
జగన్ను ఇంకోటి బాగా డ్యామేజ్ చేసింది కూడా ఒక అంశం ఉందన్న. ఏంటంటే why not 175 అని ఎప్పుడైతే అన్నాడో, మరీ ఇంత ఆశ పనికిరాదని జనాలల్లో కూడా ఇంత మరీ ఆశ పనికిరాదు, అది ఒక్కటి, అది కూడా డ్యామేజ్ చేసింది.
అనేది అక్కడ అది ఎప్పటికీ అది మనకు తెలుసు కదా డ్యామేజు అదొకటిను. ఈ క్యాండిడేట్స్ మార్చడం కూడా బాగా ఏదో ఇక్కడ వాళ్ళని అక్కడ మార్చడం, నువ్వు ఏదో నియంతలాగా నిన్ను చూసి వాస్తవానికి చెప్పాలంటే ఈయన వ్యతిరేకత ప్రజల వ్యతిరేకత, క్యాండిడేట్స్ మీద వ్యతిరేకత లేదు
డ్యామేజ్. ఎస్, ఈయన చివరిలో ఏం చేశారంటే ఎమ్మెల్యేలందరినీ, ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి ఒక సీఎం లాంటోడు, ఇతను ఎలా ప్రచారం చేయించాడంటే జగనన్ను చూసి ఓటేయండి అని ఇంటింటికి పంచండి, ఎమ్మెల్యే పోయి ఇంటింటికి కరపత్రాలు జగనన్న చూసి ఓటేయమని అడగండి అంటే అట్లాగే అడిగారు ఎమ్మెల్యేలంతా.
అంతే. ఈ అడ్వైజర్స్ చేసినటువంటిది అది నిర్వాకం జగన్మోహన్
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల కాంట్రిబ్యూషను వాళ్ళది లేకుండా నేనొక్కడనే గెలవాలి అనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చాడు.
అంతే.
ఇప్పుడు నన్ను చూసి
నన్ను చూసి ఓట్లేస్తారు వీళ్ళు. ఈ సర్వే వాళ్ళు వాళ్ళంతా ఏం చెప్పారంటే లోకల్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది, మీ మీద లేదు,
అవును లేదు మీరు మంచోడు
మీరు మంచోళ్ళు అంటే వీళ్ళకు ఆహా ఓహో అని పొగిడే బ్యాచ్ ఉంటుంది కదా, పొగిడేవాళ్ళు చెప్పారు.
పొగిడేవాళ్ళు అట్లా చెప్పారు.
కాబట్టి రోజు సమీక్షలు, సాయంత్రానికి ఇన్ఛార్జి మార్పు, ఇన్ఛార్జి మార్పు. మీకు ఎంత వెరైటీ న్యూస్ అంటే న్యూస్ మనం గుంతకల్లో గుమ్మనూరు జయరాం ఫోన్ చేశారు. ఆయన ఆలూరు కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చి అక్కడ ఇతని మీద వీళ్ళే విమర్శించారు. అతను ఏదో పేకాట క్లబ్బులు నడుపుతాడు, ఇసుక దందాలు, రకరకాల డిస్కస్, లిక్కరు, భూ కబ్జాలు, డిస్కషన్స్ అన్నీ అతని మీద చేశారు.
అవును అవును, భూ కబ్జాలు ఇవన్నీ వచ్చాయి.
అతని మీద అతను వచ్చి ఆ జిల్లాగా అనేటువంటి గుంతకల్లో నిలబడ్డాడు,
అవును
అక్కడ గెలిచాడు ఆయన.
గెలిచాడు
అంటే ఏమని, నీకంటే ఈయన మంచివాడు అనుకున్నారు కదా ప్రజలు.
అంతే కదా, కరెక్టే కదా, బెటర్. ఎస్,
పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కంటే కూడా అనేటువంటి ఇంకా అక్కడ తెలిపింది మనకు. సో ఇవన్నీ ఎప్పటికే కానీ ఇక్కడంతా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతే ప్రజల్లో, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత.
ప్రజల్లో అవును లేదు.
ఈయన మార్చడము, ఇప్పుడు అనంతపురం జిల్లాలో చూసాం మనము. ఈ రెడ్ల పరిస్థితి ఎట్లా అంటే, రెడ్డి అధికారంలో ఉండేవాడు రెడ్లకు హెల్ప్ చేయలేదు, వేరే వాళ్ళు ఉంటే కూడా రెడ్లను దొక్కినారు, వీళ్ళు మళ్ళీ పైకి లేస్తే మాకు ఏమన్నా ఫ్యూచర్లో సమస్య ఏమని. అక్కడ వ్యతిరేకత ఉన్నటువంటి ఒక ఆమెను తీసుకుపోయి అక్కడ చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 5 సంవత్సరాల్లో సీఎంగా ఉన్నాడు కాబట్టి ఈ బెయిల్లు, కొన్ని ఎగ్జామ్షన్స్, వాయిదాలకు వెళ్ళకపోవటం ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఆ కేసులు రీఓపెన్ అవుతాయి కదా, అది అది మన కోర్టుకు సంబంధించి వాయిదాలు పోవటము
కేసులు రీఓపెన్ అయినా కూడా ఇప్పుడు అది చట్టం గురించి రకరకాలు డిస్కషన్ ఉంటాయి.
ఉంటుంది.
అవి
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్టు మారి చేరి కొన్ని మార్పులు చేసుకునేసి తను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే కానీ నెక్స్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఇన్వాల్వ్ కావాలా. తర్వాత మనం పదవులు ఇచ్చినప్పుడు, పదవులు రాజ్యసభ మెంబర్లు పదవులు ఇస్తాం కదా, ఎమ్మెల్సీలు, కనీసం 10 లక్షలు ఖర్చున్న పెట్టుకోవాలా, 10 ఓట్లన్న పడాలి వాళ్ళకి. ఆలోచన చేయాలి కదా, అది
అవును. ఇక్కడ ఇంకోటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రత్యర్థి ఉన్నాడు కదా, టీడీపీ జనసేనలు, ఇవి కూడా ఈ 5 సంవత్సరాలు ఆర్థికంగా బలపడతాయి.
బలపడతాయి,
అలాగే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఆయువులు ఎవరైతే ముఖ్యమైన కోటరీ కానీ, ఇంకోటి రెడ్డి సామాజిక వర్గం కానీ, ఆ వర్గాన్ని కూడా దగ్గర చేసుకొని టీడీపీ వీళ్ళు జనసేనలు ఏం చేస్తాయంటే రెడ్డి కమ్యూనిటీని షేర్ చేసుకుంటాయి, అడాప్ట్ చేసుకుంటాయి.
చేసుకుంటాయి. ఇప్పుడు చేయరు అయింది.
ఇప్పుడు టీడీపీ రెడ్డి కమ్యూనిటీకి అడాప్ట్ చేసుకుంటుంది. అన్న రండి అన్న, అన్న మీరు ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఆ గౌరవ మర్యాదల కథ వ్యవహారము బాగుంటుంది. అట్లాగే జనసేన కూడా ఈ రెడ్డి కమ్యూనిటీలో కొంతమందిని ఆదరించే అవకాశం ఉంది, వాళ్లకు విలువిచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు ఆదరణ ఇచ్చేసి వాళ్లకు కావలసిన రాజకీయ పదవులు కానీ, పార్టీలో ప్రాముఖ్యత కానీ ఇవన్నీ ఇచ్చి అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఇది కూడా మైనస్ అవుద్ది రేపు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఎదగాలంటే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే వేరే పార్టీలు గౌరవం, పదవుల కంటే గౌరవం ఇస్తే
గౌరవం. ఎస్, ఫస్ట్ రెడ్డి అనే వ్యక్తి గౌరవం కోరుకుంటాడు.
గౌరవాన్ని కోరుకుంటాడు.
ఎస్,
ఆ గౌరవాన్ని నువ్వు ఎక్కడైనా ఇస్తే, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఈయన 6 సీట్లకు పరిమితమే, 25 సీట్లు అక్కడ 20 పైన ఎందుకు వచ్చాయంటే అదే రిసీవింగ్ డిఫరెంట్ ఆఫ్ ఇదే అనమాట.
వచ్చాయి, ఆ రిసీవింగ్ ఉంటుంది.
ఇప్పుడైతే ఈయనదైతే పూర్తి మైనస్లో ఉండేది.
ఉన్నాయి,
రెడ్లు అనేది పీక్ స్టేజ్ నుంచి డౌన్ స్టేజ్కి మళ్ళీ వస్తే మేము ఇప్పటికి కూడా అని అనలేదు.
డౌన్ స్టేజ్కి వచ్చారు,
కొన్ని సామాజిక వర్గాలను నేను దూరం చేసుకునే అన్నమాట రాలేదు కదా, ఎప్పుడు రాలేదు.
రాలేదు అన్నాడు, రాలేదు.
ఇంకా నేను ఇన్ని పథకాలు ఇచ్చినా ఇన్ని బటన్లు నొక్కినా అనే డిస్కషనే తప్ప,
అవును, తప్ప. అవును,
గతంలో కూడా టీడీపీ వాళ్ళు అన్నప్పుడు నేను అన్నాను, ఫస్ట్ మీరు రెడ్లను గౌరవించేది నేర్చుకోండి, మీరు గౌరవించేది నేర్చుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు.
అవును, ప్రాబ్లం ఉండదు. కరెక్ట్.
ఇప్పుడైతే ఇంకా టీడీపీ కూడా అంత ఫేవర్గా లేదు.
లేదు
పోస్టింగులు ఇప్పుడు మనం చూస్తున్నాం.
పోస్టింగ్స్లో వాటిలో
పోస్టింగ్స్లో ఇప్పుడు ఎవరో వాళ్ళు చేశారని చెప్పి మనం ఏదో గతంలో జమీందారు వ్యవస్థ, పెత్తందారి వ్యవస్థ ఉందని చెప్పి ఇప్పుడు 100 సంవత్సరాల కిందట మాట్లాడుకున్నట్టుగా
మనం ఏదో ఇక్కడ ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల వల్ల నష్టపోయింది కూడా బాగా రెడ్డి ఆఫీసర్సే ఉన్నారు ఇక్కడ.
ఆఫీసర్సే, రెడ్డి ఆఫీసర్సే.
వెంకటరెడ్డి, ఇంకొక ఆయన లిక్కర్కు సంబంధించిన ఆయన ఉన్నాడు.
అవును అవును, మొత్తం రెడ్డిసే. వాళ్ళు ఏం చేసినారు వాళ్ళే
వాళ్ళు రెడ్లే, కేసుల్లో ఎదుర్కొనేది వాళ్ళు. ఒక్కొక్కరికి 50 ఏళ్ళ వయసు, రిటైర్మెంట్ వయసులో ఉన్నారు, బీపీలు షుగర్లు ఉన్నాయి.
పాపం. నిజంగా
వాళ్ళు జైళ్ళ పాటు పోలీసులు తీసుకెళ్తుంటే నాకు అనిపించింది, ఎందుకు ఈ వయసులో ఈ తప్పులన్నీ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏం బాగున్నాడు బెంగళూరులో, ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేసిన వాళ్ళంతా పోలీస్ కేసులతో పెట్టేసి విచారణ ఎదుర్కొంటున్నారు.
ఇప్పుడు రాబో రోజుల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి బాగున్నాడు అంటే మనం ఎలా చెప్తాంలేండి, కానీ మానసికంగా అంటే ఎలాగో ఫీల్ అవుతుంది కానీ నేను ఇప్పుడు మనం అనుకుంటాం, మనం విమర్శిస్తున్నాం కానీ రోజు బాగున్నాడు అనేది.
అంటే ఈ కంఫర్ట్ ఫర్ ఫైనాన్షియల్లీ అవును,
ఆయన సైకలాజికల్ నేను ఇంత చేసినాను, ఎందుకు ఓడిపోయాను, ఇన్ని సామాజిక వర్గాలకు ఇంత డబ్బు పంచాను అనేటువంటి మైండ్ ఆయనకు ఉంది.
ఆయన ఉంటుంది.
ఆయన షాక్ అయ్యాడు కదా ఆఫ్టర్ రిజల్ట్ కూడా, ఇంత రిజల్ట్, ఈ దిమ్మ తిరిగిపోయే రిజల్ట్ చూసిన తర్వాత.
అవును అవును,
సరే ఇప్పటికైనా కానీ ఆయన మార్చుకోలేదు. ఈ సర్వేలన్నీ ఫేక్ సర్వేలు, నా వెంబడి ఉండే వాళ్ళంతా ఫేక్ వ్యక్తులు అనేది ఇంకా ఆయనకు ఇంకా అర్థం కాలేదు.
ఆయనకు అర్థం కాలేదు. అవును,
సో అది ఒక మైనస్. అది ఒకటిను. ఈ వ్యవస్థలు కూడా మారాలి.
మారాలి.
ఇంతకుముందు ఒక ఆర్డీఓ, ఒక డిఎస్పి అంటే ఒక డిగ్నిఫైడ్ విలువ ఉండేది.
ఒక విలువ ఉండేది. అవును, డిగ్నిఫైడ్.
ఆ పోస్టింగుల కోసం
కలెక్టర్ అంటే ఒక విలువ, మెజిస్ట్రేట్.
ఒక డిగ్నిఫైడ్గా భావించేవాళ్ళు. ఇప్పుడు వద్దు మాకు అవి, లూప్ లైన్ ఏదైనా ఉంటే పోతాము, మాకు జీతం వస్తే చాలు.
పోతాం చాలు.
ఎందుకంటే ఇదాని న్యూసెన్స్. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రెజర్స్ ఉంటున్నాయి వాళ్ళ ఆఫీసర్స్ మీద.
అవును, అక్కడ సంతకాలు పెట్టండి, ఈ ఫైల్ సైన్ చేయండి, ఈ చేయండి.
ఇక్కడ సంతకాలు పెట్టండి. ఇప్పుడు ప్రభుత్వాన్ని ధిక్కరించి చేసేటువంటి పాత్ర లేదు వీళ్ళది, పాత్ర కాదు.
అవును,
ఆఫీసర్లు ఎవరైనా కానీ అప్పుడు పోస్టింగ్ ఇచ్చాము, మేము చెప్పినట్టు ఇస్తేనే, నువ్వు వింటేనే పోస్టింగ్.
పోస్టింగ్
ఇప్పుడు రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వచ్చింది,
అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మి సంతకాలు పెట్టిన వాళ్ళంతా ఈరోజు విచారణ పోయి పోలీస్ కేసులు తప్పించుకు తిరుగుతూ.
ఇబ్బంది పడుతున్నారు. మ్యాక్సిమం రెడ్డీస్ ఇప్పుడు సోషల్ మీడియా ఎఫెక్ట్లో కూడా ఏదో కులాభిమానంతో కానీ జరిగిన స్కాములు, ప్రాబ్లమ్స్, సమస్యలు అందరికీ ఇప్పుడు సోషల్ మీడియాలో సామాన్య కార్యకర్తలు కూడా ఎక్కువ రెడ్డీసే.
అవును, మ్యాక్సిమం రెడ్డిసే ఉన్నారు. కీలకమైన పదవుల్లో జరిగిన స్కాములన్నిటికీ ఇవన్నిటికి కూడా రెడ్లే ఉన్నారు పాపం, రెడ్డిసే ఉన్నారు.
సో అందుకోసమే ఆ సోషల్ మీడియా అది ఇదంతా ఎట్లా ఉందంటే దీనికి ఒక పటిష్టమైన చట్టం కావాలి.
అవును
ఏ పార్టీ అయినా ఏ వ్యక్తినైనా కించపరిస్తే అసలు ఆ పోస్టింగ్లో రాకుండా ఉండేకి ఏమైనా చట్టం ఉందా? నెట్వర్క్ ఈరోజు సాఫ్ట్వేర్ కదా అంతాను, అలాంటిది ఏదైనా ఆలోచన చేయాలి.
అవునవును అవునవును, చేయాలి. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లలో ఉన్నాడు. భవిష్యత్తులో వైసీపీ పార్టీ నెక్స్ట్ టర్మ్ అనుకుందాము, దానికి ఒక భవిష్యత్తు ఉంటుందని మీరు భావిస్తున్నారా?
రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గర తీసుకొని మిగతావన్నీ కూడా ఎప్పుడే కానీ ఎదుటి పార్టీ మీద మనం వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగత కుల విమర్శలు కానీ ఏది చేయకుండా నీ పార్టీ ఏం చేస్తుందో, నీ డెవలప్మెంట్ ఏం చేస్తుందో నువ్వు చెప్పుకుంటూ ఉంటేనే ఒకటి ట్రాక్లో పెట్టాలా.
తీసుకొని చేసి, అవును, చేయకుండా వాళ్ళను మంచి ట్రాక్లో పెట్టి నడిపించాలి ఈయన.
ట్రాక్లో పెట్టి నడిపించి, ట్రాక్లో పెట్టింది. ఈ రీజనల్ కోఆర్డినేటర్లు ఇవన్నీ టైంపాస్ వాళ్ళు, ఈ టైంపాస్ వాళ్ళు వీళ్ళంతా
ఎస్, నేను అదే చెప్తున్నా, అది నడిపించాల్సింది ఇతను నడిపించాలి, కానీ ఇతను నడిపించేదానికి ఇంకో మనిషిని పెడతాడు, అది ఇబ్బంది.
ఇతను నడిపించాలా? ఇప్పుడు ఒకటి ఉదాహరణ చూస్తున్నాను. మనము ప్రపంచ దేశాల్లో ఎంతోమంది ప్రధానులు చూసాం. వాళ్ళు సైకిల్లో ఉంటారంట, బస్ స్టాండ్లో పోతారంట, సైకిల్లో కూర్చుని తిరుగుతారు.
అవును,
మనం చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం చాలా దేశాల్లో వాళ్ళు.
చూశాను.
ఇప్పుడు వేరే స్టేట్లు కూడా సీఎంలు చాలా సింపుల్గా ఉంటారు.
ఉంటారు, అవును,
కానీ ఇప్పటికీ ఓడిపోయినా కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఈయన కలవాలి.
కలవాలి.
ఎంత విచిత్రం చూడండి.